krishna vamsi గారు RGV దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్ గా చేస్తూ డైరెక్టర్ గా debut movie Gulabi story ready చేసుకుని ప్రొడ్యూసర్ల వేటలో ఉన్న సమయంలో RGV వచ్చి, వంశీ నేను కథ విన్నాను కాబట్టి చెప్తున్నాను, నీ సినిమాకి వెంకటేష్ అయితే పర్ఫెక్ట్ గా సూట్ అవుతారు. రేపు ఒకసారి సురేష్ ప్రొడక్షన్స్ కి వెళ్ళి కలువు, నచ్చితే వాళ్లే ప్రొడ్యూస్ కూడా చేస్తారు అని చెప్పారు. అప్పుడు కృష్ణవంశీ RGV ని చూస్తూ, నేను క్షణక్షణం సినిమా నుండి మీ దగ్గర వర్క్ చేస్తున్నా, ఇప్పుడు నేను ఒక కొత్త డైరెక్టర్ని, వారికి మీ మీద ఉన్నంత నమ్మకం నాపై ఉంటదని నేను ఎలా అనుకుంటా? పైగా వెంకటేష్ గారిని ఒప్పించాలంటే ముందు రామానాయుడు గారిని, తర్వాత సురేష్ బాబు గారిని, ఆ తర్వాత రామానాయుడు స్టూడియోస్ లో గ్రూప్ ఆఫ్ రైటర్స్ ని కూడా ఒప్పించాలి. హానెస్ట్లీ నాకంత ఓపిక లేదు. అలా అని వారిని తప్పుపట్టడం లేదు కూడా. నా స్క్రిప్ట్ కి jd chakravarthy అయితే న్యాయం చేస్తాడని నాకు గట్టి నమ్మకం. బట్ జేడీ హీరోగా అంటే ప్రొడ్యూస్ చేయడానికి అంతా ఆలోచిస్తున్నారని చెప్పడంతో, ఓస్ ఇంతేనా, ఒకసారి నువ్వు అనుకునే బడ్జెట్ ఎన్ని రోజుల్లో తీయగలవో వగైరా డీటెయిల్స్ నాకు ఇవ్వు, నేను ఒక చిన్న పని మీద ముంబై వెళ్తున్నా, వచ్చాక మాట్లాడదాం అని చెప్పి ఓ నాలుగు రోజుల తర్వాత RGV వచ్చి, చూడు వంశీ, ఇక నువ్వేం టెన్షన్ పడకు, నీ కదా ముంబై వెళ్ళినప్పుడు అమితాబ్ బచ్చన్ గారికి కూడా చెప్పాను, ఆయనకు కూడా పిచ్చగా నచ్చింది, అందుకే నీ గులాబీ సినిమా నేను అండ్ బిగ్ బి కలిసి Varma creations and Amitabh Bachchan corporation limited పై తీస్తున్నాం అని గులాబీ సినిమాని సెట్స్ పైకి తీసుకువెళ్లారు మామా. డియర్ మామాస్, మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to Inkenti Mawa.